శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో 2025వ సంవత్సరంలో మార్చి 29వ తేదీన శనివారం రోజున మొట్టమొదటి సూర్యగ్రహణం అనేది రాబోతుందండి. ఈ సూర్యగ్రహణం మనకి ఈ సంవత్సరం పాక్షిక సూర్యగ్రహణంగా అయితే మనకి కనిపిస్తుంది. ఈ గ్రహణం మన ఇండియన్ టైమింగ్స్ ప్రకారం పట్టు విడుపు సమయాలైతే నేను టైమింగ్స్ తెలియచేస్తున్నానండి. మార్చి 29వ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:13 వరకు అయితే టైం అండి. కానీ ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా ఈ టైంతో అయితే అస్సలు పని లేదండి. ఎందుకంటే ఇండియాలో అయితే ఈ గ్రహణం అయితే కనిపించదు కాబట్టి ఎవ్వరూ కూడా ఇండియాలో ఉండే వాళ్ళు గ్రహణ నియమాలు అయితే పాటించాల్సిన అవసరం అయితే లేదండి. కానీ ఈ గ్రహణం ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ పెట్టానండి. మీకు ఏ ఏ దేశాల్లో కావాలని అనుకుంటే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ ఏ దేశాలలో ఈ గ్రహణం కనిపిస్తుందో ఆ దేశ ప్రజలు ఖచ్చితంగా నియమాలు పాటించాలండి. ఆ దేశాల్లో మన ఇండియన్స్ కనుక ఎవరైనా అక్కడ స్టే చేస్తూ ఉంటే తప్పకుండా నియమాలు అనేటివి పాటించాలండి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే నేను చెప్పేటువంటి ఈ 10 నియమాలను అయితే తప్పకుండా మీరు పాటించడానికి ప్రయత్నించండి. ఈ నియమాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ చేయగలిగేటివనండి. మన పెద్దలు చెప్తున్నట్టువే నేను ఈ వీడియోలో అందిస్తున్నాను. ఒకవేళ ఇండియాలో ఉన్న వాళ్ళు మీకు ఏదన్నా గ్రహణం టైంలో అన్ఈజీగా ఉండడము, ఏదన్నా మీకు సరిగా అనిపించకపోవడం అలా ఉన్నప్పుడు తప్పకుండా మీరు నేను చెప్పేటువంటి ఈ నియమాలను పాటించినా కూడా తప్పైతే ఏం లేదండి. ఇప్పుడైతే నేను గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి ఒక 10 నియమాలను అయితే నేను చెప్తున్నానండి. ముందుగా అయితే సూర్యగ్రహణం టైంలో ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలు అస్సలు బయట తిరగకూడదండి. గ్రహణం టైంలో ప్రకృతిలో అనేక మార్పులు అనేటివి సంభవిస్తూ ఉంటాయండి. ఎలాంటి ప్రభావం కూడా గర్భస్థ శిశువు మీద పడకుండా తప్పనిసరిగా జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలండి. అలానే సూర్యగ్రహణం టైంలో మీరు మీ రూమ్ మొత్తం కూడా కర్టన్స్తో కప్పబడి ఉంచాలండి. ఎందుకంటే ఆ సమయంలో సూర్యకిరణాలు అనేటివి పడకుండా మనం చూసుకోవాలి. ఇలా చేయడం వలన మీకు మీ పుట్టబోయే బిడ్డకు చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలు ఎట్టు పరిస్థితుల్లో గ్రహణాన్ని చూడకూడదు అని చెప్తూ ఉంటారండి. ఒకవేళ గ్రహణాన్ని చూడాలి అని బయటకు వచ్చి చూసినా ఆ గ్రహణం ప్రభావం అనేది గర్భంలో ఉండేటువంటి పిండం మీద ఎఫెక్ట్ అనేది పడితే పుట్టే పిల్లలు అంగవైకల్యంగా పుడతారు, సరిగా పుట్టరు అని చెప్తూ ఉంటారండి. గ్రహణానికి ముందు ఒక 2 గంటల ముందు మీరు భోజనం అనేది తినాలండి. ఏదైనా సరే అండి, రైస్ ఐటమ్స్ కానివ్వండి, ఏదైనా ఘన పదార్థాలు ఏవైనా సరే తినాలి. మీరు తిన్నటువంటి ఆహారము ఆ గ్రహణం టైం కల్లా డైజెషన్ అనేది పూర్తిగా అరిగిపోయేలాగా ఉండేలాగైతే చూసుకోవాలండి. ఒకవేళ మీకు గ్రహణం టైంలో ఏదైనా విపరీతంగా ఆకలి వేసింది అని అనుకోండి, ఏదైనా సరే లిక్విడ్ ఫుడ్స్, ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటివి తింటే సరిపోతుందండి. ఎందుకు ప్రత్యేకంగా ఈ ఫ్రూట్ జ్యూసెస్ ఇలాంటివి లిక్విడ్ ఐటమ్సే తినాలి అని చెప్తున్నారు అంటే, మనం గ్రహణం టైంలో ఎలాగో అన్ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా మనం లిక్విడ్ టైప్లో తీసుకుంటే కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. అందుకని లిక్విడ్ ఫుడ్స్ ప్రిఫర్ అయితే చేస్తారండి.
గ్రహణంకి ముందే మీరు ఇల్లంతా దర్బలనైతే పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు దర్బలు కనుక దొరకకపోతే తులసాకులు కూడా మీరు ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇంట్లో ఎక్కడెక్కడ పెట్టుకోవాలండి అంటే ముఖ్యంగా అయితే ఉప్పులు, పప్పులు, ధాన్యాలు వీటన్నిటి మీద పెట్టుకుంటూ ఉంటారండి. అలానే గర్భిణీ స్త్రీలు ఒకవేళ మీకు ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు వాటి మీద కూడా మీరు ఈ దర్బలను కానీ లేదా తులసి ఆకులను కానీ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీ దగ్గర కొద్దిగా దర్భ కానివ్వండి, తులసి ఆకు కానివ్వండి ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇలా చేస్తే గ్రహణ ప్రభావం అనేది అంతగా ఉండదు అని చెప్తారు. ముఖ్యంగా గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇనుము వంటి వస్తువులకు దూరంగా ఉండాలండి. అంటే పిన్నులు, తలలో హెయిర్ పిన్స్ అనేటివి ఇలాంటివేవి కూడా ధరించకూడదండి. ఇంకొక నియమం ఏంటంటే గ్రహణం సమయంలో పదునైన వస్తువులు అంటే కత్తి, కత్తెర, సూదులు ఇలాంటివేవి కూడా దగ్గర ఉంచుకోకూడదండి. కొంతమంది కుట్టులు కుట్టుకోవడం కానివ్వండి, టైంపాస్కి బయట ఎట్లాగో వెళ్ళాం కదా ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి అల్లుకుందాము అని ఇట్లా సూదులు ఇలాంటివేవి కూడా మీరు పక్కన పెట్టుకోకూడదండి. గ్రహణం టైంలో మీరు ఒకవేళ బాత్రూమ్ కనుక వెళ్లాల్సి వస్తే బాత్రూమ్ కనుక అవుట్ సైడ్ కనుక ఉంటే మీరు బెడ్షీట్ కానీ కప్పుకొని కానీ లేదు గొడుగు సహాయంతో మీరు బయటకు వెళ్ళి ఆ గ్రహణ కిరణాలు అనేటివి పడకుండా ముఖ్యంగా మనం చూసుకోవాలండి. గ్రహణం టైంలో ముఖ్యంగా అయితే గర్భిణీ స్త్రీలు శారీరక శ్రమ అంటే ముఖ్యంగా కూరగాయలు కట్ చేయడం కానివ్వండి, ఏదైనా హెవీ వర్క్ లాంటివి చేసుకోవడం ఇలాంటివి అయితే అస్సలు చేయకూడదండి. ఇంకొక నియమం ఏంటంటే గ్రహణంలో ఎట్టు పరిస్థితుల్లో స్నానం అనేది చేయకూడదండి. ఒకవేళ మీకు స్నానం చేయాలి అని అనిపిస్తే గ్రహణానికి ముందు పట్టు స్నానము, గ్రహణం అయిన తర్వాత విడుపు స్నానం చేయాలే కానీ మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో మీరు స్నానం అనేది అస్సలు చేయకూడదండి. గ్రహణం టైంలో గర్భిణీ స్త్రీలు శారీరక శ్రమ ఎలాంటి పనులు చేయకూడదండి. ఒంటికి అలసట అనేది ఉండకూడదు. సైలెంట్గా మీ గదిలోనే కూర్చోవాలండి, లేదా మీరు పడుకొని ఉండాలి. ఇక్కడైతే వెంటనే ఒక డౌట్ అనేది వస్తుందండి, పడుకోవాలంటే నిద్రపోవాలండి అంటే మనకి ఈ గ్రహణం పగల టైంలో వస్తుంది కాబట్టి నిద్రపోకపోయినా పర్లేదండి, మీరు ఒక సైడ్ పనుకొని ఉంటే సరిపోతుంది. లేదు మీరు ఏదైనా సరే దైవ నామస్మరణ అనేది పఠించుకుంటూ ఉంటే సరిపోతుందండి. గర్భిణీ స్త్రీలు గ్రహణం టైంలో టీవీలు కానీ, ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ ఇలాంటివి ఏవి చూడకూడదండి. ఇలాంటివన్నీ కూడా మీరు దూరంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ ఐటమ్స్లో ఉండేటువంటి రేడియేషన్ అనేది మీ గర్భంలో ఉండేటువంటి పిండం మీద పడే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఇది సూర్యగ్రహణం కాబట్టి సూర్యునికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, లేదు సూర్యునికి సంబంధించి ఏదైనా శ్లోకాలు, ఓం సూర్యదేవాయ నమః అని, లేదు పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని, అలానే మీరు మృత్యుంజయ మంత్రం అండి. చాలా మంది మృత్యుంజయ మంత్రం చదువుతూ ఉంటారు. మరి కొంతమంది సంతాన వేణుగోపాల స్వామి యొక్క స్తోత్రాలు కూడా పఠిస్తూ ఉంటారండి. అంటే పుట్టే బిడ్డ మంచిగా పుట్టాలి అని సంతాన గోపాల స్వామిని అయితే పూజిస్తూ కొద్దిగా మంత్రాలనేటివి చదువుతూ ఉంటారు. గ్రహణం అంతా అయిన తర్వాత తప్పకుండా మీరు ఈ పని అయితే చేయాలండి. మీరు గ్రహణానికి ముందు దర్భలు, అలానే తులసి ఆకులు వంటింట్లో ఉప్పుల మీద, పప్పుల మీద వీటన్నిటి మీద పెట్టుంటారు కదా అండి. తర్వాత వీటన్నిటిని మీరు తీసి డస్ట్బిన్లో కానీ ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవాలండి.
గ్రహణం అంతా అయిన తర్వాత తప్పకుండా విడుపు స్నానం అనేది ఖచ్చితంగా చేయాలండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా విడుపు స్నానం చేస్తే చాలా మంచిది. స్నానంలో కొద్దిగా స్నానం చేసేటప్పుడు కొద్దిగా పసుపును కానీ లేదా కొద్దిగా కళ్ళు ఉప్పును కానీ వేసుకొని స్నానం చేస్తే ఎటువంటి ప్రభావం ఉండదు అని చెప్తూ ఉంటారండి. ఇంట్లో అలానే మీరు ఏదైనా ఇల్లు తుడుస్తూ ఉంటారు కదా అండి గ్రహణం అంతా అయిన తర్వాత, అప్పుడు ఆ నీటిలో మీరు కొద్దిగా గంగాజలం కానివ్వండి, లేదు కొద్దిగా పసుపు, కొద్దిగా కళ్ళు ఉప్పు ఇవన్నీ వేసుకొని మీరు ఇల్లు అనేది తుడుచుకోవచ్చండి. ఒకవేళ మీరు ఇలా తుడుచుకునేటప్పుడు ఇలాంటివి వేయకపోయినా కూడా మీరు మొత్తం క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఇల్లంతా కూడా మీరు పసుపు నీళ్ళు అనేటివి చల్లుకోవడము, లేదా గంగాజలం అనేది చల్లుకోవడము, లేదు అంటే ఆవు పంచతం అనేది చల్లుకుంటే ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పూర్తిగా తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ అనేటివి ఇంట్లో అయితే ఉంటాయండి. గర్భిణీ స్త్రీలు విడుపు స్నానం అయిన తర్వాత తప్పకుండా ఏదైనా సరే మీరు దగ్గరలో ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళి మీరు దర్శనం అనేది చేసుకోవచ్చండి. సూర్య భగవాన్ దేవాలయం కనుక ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, లేదు అనుకున్న వాళ్ళు విష్ణు దేవాలయాల్లో అక్కడికి వెళ్ళొచ్చు, లేదు మీరు ఒకవేళ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏదైనా చిన్న చిన్న వస్తువులు కూడా దానం చేస్తే చాలా మంచిదండి. తప్పకుండా ఈ నియమాలను అయితే పాటించడానికి ప్రయత్నించండి. ఎవరు చెప్పినా కూడా మన మంచికే చెప్తారు కదండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వారు బాగుండాలి, వారు పుట్టబోయే బిడ్డ కూడా బాగా పుట్టాలి అని ఇవన్నీ నియమాలు అనేటివి మన పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా జ్యోతిష్యులు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారండి. చాలా సింపుల్ నియమాలండి. తప్పకుండా గ్రహణం ఏ ఏ దేశాలలో ఉంటుందో ఆ దేశ ప్రజలు ఈ నియమాలను అయితే తప్పకుండా పాటించండి. ఒకవేళ ఇండియాలో వాళ్ళు కనుక మీకు పాటించాలి అని అనిపిస్తే పాటించండి. కానీ మన ఇండియాలో ఉన్న వాళ్ళైతే యాజ్ పర్ మనకి సైంటిఫిక్ పరంగా, జ్యోతిష్య శాస్త్రం పరంగా నియమాలు అయితే పాటించాల్సిన అవసరం అయితే లేదండి. ఇదండి క్లియర్గా గ్రహణ నియమాలు ఏం పాటించాలో ఒక 10 నియమాలు అయితే తెలియచేశాను. ఈ వీడియో కనుక ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. నేను మరొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. సర్వే జనః.